రైతుల ఐక్యత ఇవ్వాలి. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు వ్యతిరేకించండి. నూతన మార్కెట్ చట్టాలను, నూతన వ్యవసాయ మార్కెట్ చట్టాలను, నూతన వ్యవసాయ మార్కెట్ చట్టాలను వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రైతు కూలీల ఐక్యత, రైతు కూలీల ఐక్యత వర్ధిల్లాలి. రైతు సంఘాల ఐక్యత.
మాట్లాడాలి.
ఢిల్లీ రంగారెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవాళ ఢిల్లీలో నెల రోజుల నుంచి పంజాబ్ రాష్ట్రాన్ని నుంచి వచ్చి గిట్టుబాటు రేట్ల కోసం అనేక రకాలుగా పోరాటం చేస్తుంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి నరేంద్ర మోడీ దేశంలో ప్రధానంగా ఉండి ఒక రాజధానిలోనే చేసే పోరాటాన్ని వాళ్ళ మీద లాఠీ చార్జీ అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. గతంలో 13 నెలలు పోరాటం చేసి 750 మంది రైతులు చచ్చిపోతే ఒక్కడు కూడా ఎక్స్గ్రేషియా ఏమి ఇవ్వాల. స్వామినాథన్ కమిషన్ అమలుపరచాలి, పంటలు గిట్టుబాటు రేటు ఇవ్వాలి, రుణాలు మాఫీ చేయాలి, 2 లక్షల కాడికి రైతు రుణాలు మాఫీ చేయాలని పిలుపు మేరకు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసులో మెమోరాండాలు ఇవ్వటం, ఈ వాళ్ళు ఇచ్చిన వ్యవసాయ నూతన చట్టాలని వెనక్కి తీసుకోవాలంటే వాటిని దగ్గర చేయడానికి ఈ కార్యక్రమం భాగస్వామిగా వారి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ కార్యక్రమం ప్రారంభించాం.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మండలాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ అగ్రికల్చర్ కమిషన్ని రద్దు చేయాలని, అదేవిధంగా ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటాన్ని, వాళ్ళపై వస్తున్న దమనకాండను నిరసిస్తూ వారిపై పెట్టిన కేసులు వెంటనే ఎత్తేయాలని చెప్పేసి, అదే జాతీయ నాయకుడు అజిత్ సింగ్ అతను నెల రోజుల నుంచి అక్కడ దీక్ష చేస్తున్నాడు. అతని యొక్క దీక్షకు మద్దతుగా సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చి అతని డిమాండ్స్ నెరవేర్చి అతను శాంతించే విధంగా చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. అంటే 3 వ్యవసాయ చట్టాలు ఆ రోజున ఢిల్లీ రైతు పోరాటం వల్ల విరమించుకున్న నరేంద్ర మోడీ ఈరోజు దొడ్డిదారున మరొక రూపంలో ఇవాళ రైతులు నష్టపరిచే విధంగా ఉన్నాడు. ఇవాళ రైతులకి మద్దతు రేటు, గిట్టుబాటు ధర లేకపోతే రైతులకు ఒక్కటే కాదు, యావత్ మంది ప్రజానీకం కొన్ని నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటే ప్రమాదం ఉంది. అందువల్ల నరేంద్ర మోడీకి వచ్చిన ఈ యొక్క నూతన చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, రద్దు చేయకపోతే భవిష్యత్తులో క్షేత్రస్థాయిలో, మండల స్థాయిలో, దేశవ్యాప్తంగా మరొక ఢిల్లీ రైతు పోవడం మొదలవుతుందని చెప్పేసి ఈరోజు ప్రారంభికంగా ఈరోజు గుంటూరులో ఇవాళ జరుగుతుందని చెప్పేసి, అదే పద్ధతిలో భవిష్యత్తులో ఉద్యమం మొదలవుతుందని చెప్పేసి అఖిలపక్ష రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు రైతులతో కలిసి, ప్రజా సంఘాలతో కలిసి ఉద్యమాన్ని మరలా తీసుకెళ్తామని చెప్పేసి నరేంద్ర మోడీ హెచ్చరిక ఈ ఒక ఉద్యమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కార్యదర్శిని దాదాపుగా 4 సంవత్సరాల క్రితం నూతన వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో లక్షలాది మంది వచ్చి ఈ నూతన వ్యవసాయ చట్టాలని రద్దు చేయాలి అని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆందోళన క్రమంలో దాదాపుగా 750 మంది దాకా రైతులు ప్రాణాలు అర్పించారు. ఆ రకంగా ప్రాణాలు అర్పించారు. సరే, నూతన చట్టాలను రద్దు చేసే వరకు మేము ఈ పోరాటం విరమించము అని చెప్పిన తర్వాతనే నూతన వ్యవసాయ చట్టాలని విరమించుకుంటున్నాం. నేను చాలా తప్పు చేశానని పార్లమెంట్ సాక్షిగా ఆ రోజు పార్లమెంటులో చెప్పినటువంటి మోడీ ఈ రోజున దొడ్డిదారిన వచ్చి మరలా నూతన వ్యవసాయ చట్టాలని అమల్లోకి తీసుకొస్తాను అని చెప్తున్న క్రమంలో ఢిల్లీలో అజిత్ సింగ్ దల్వాల్ అనే నాయకుడు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ నిరాహార దీక్ష చేపట్టి దాదాపు 20 రోజులు అవుతోంది. ఈ 20 రోజుల కాలంలో ఆరోగ్యం క్షీణించింది. ఈ క్షీణించిన క్రమాన్ని సుప్రీంకోర్టు జడ్జి గారు చూసి వాళ్ళు ఏదైతే అమలు చేయమంటారో అటువంటి డిమాండ్స్ని మీరు తప్పనిసరిగా అమలు చేయాల్సిన అవసరం బాధ్యత ఎంతైనా ఉన్నదని చెప్తున్నా కానీ ఏమాత్రం ఆలోచన కూడా కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకి అనుకూలమే కానీ ఏమాత్రం కూడా రైతాంగానికి రైతాంగ పక్షాన ఉండలేదని తెలియజేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి జీవో ఏదైతే రైతాంగానికి వ్యతిరేకంగా ఉన్నదో అటువంటి జీవోని ఈ రోజున దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఆ కాపీలని దగ్ధం చేసే కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొన్నారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి అభినందిస్తున్నాను.
వ్యతిరేకించండి రైతు వ్యతిరేక చట్టాలను. కల్పించాలి రైతులు పండించిన పంట గిట్టుబాటు ధరను. కల్పించాలి రైతు పండించిన పంట గిట్టుబాటు ధరలను.
కల్పించాలి,
స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు.
అమలు చేయాలి.
స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు.
ఉపసంహరించుకోవాలి జాతీయ మార్కెట్ చట్టాన్ని.
వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత.
మార్కెటింగ్ వ్యవస్థ చట్టాలను, మార్కెటింగ్ వ్యవస్థ చట్టాలను, మార్కెటింగ్ వ్యవస్థ చట్టాలను
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
నూతన మార్కెట్ వ్యవసాయ చట్టాలు, నూతన వ్యవసాయ మార్కెట్ చట్టాలు, రైతులకు నష్టం జరిగిన నూతన వ్యవసాయ చట్టాలు వర్ధిల్లాలి. రైతు కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి రైతు కార్మిక ప్రజా సంఘాల ఐక్యత.